ప్రభువు ఆ వ్యక్తిని ముట్టుకున్న మరుక్షణమే అతడు ఏమయ్యాడు తెలుసా? శుద్ధుడయ్యాడు. ఏమయ్యాడు? ఎక్కడో ఊరవతలు ఉన్నోడు, కుష్ఠరోగంలో ఉన్న వాళ్ళకందరికీ ఆ రోజుల్లో ఏంటి అంటే, కుష్ఠరోగం అంటురోగం కాబట్టి, మందులు లేవు కాబట్టి, అదొక శాపంతో కూడినది కాబట్టి, అటువంటి రోగం ఉన్నోళ్ళు ఊర్లలో ఇండ్లలో మధ్యలో ఉండొద్దని చెప్పి గుడారపు వెలుపట ఆ ఊరి అవతల పొలమేరలలో ఎక్కడ ఉండాల వాళ్ళు. ప్రతిరోజు వాళ్ళ ఇంటోళ్ళు క్యారేజ్ తీసుకొని పోతారు, అక్కడెక్కడో పెడతారు. వీళ్ళు ఏం చేయాలో మొత్తం కప్పుకొని కళ్ళు మాత్రం ఓపెన్ పెట్టుకొని మెల్లగా వచ్చి దొంగగా తీసుకొని తిని వాళ్ళ జీవితాలు అట్లా సాగిస్తుండాల. పొరపాటున ఎవరి కంటనైనా వారు పడ్డారనుకో, ఎవరైనా టిఫిన్ ఎత్తుకొని పోయేటప్పుడు చూశారనుకో, ఎవరికైనా వాళ్ళు ప్రత్యక్షమయ్యారనుకో, ఊర్లోకే వచ్చారనుకో, వాళ్ళను రాళ్లతో కొట్టి చంపాలి. సో ఇది అన్నమాట ఆ రోజుల్లో ఉన్న శిక్ష. అందుకే ఈ కుష్ఠరోగి ఏం చేశాడు? ఊర్లోకి పోలేదు, ఇంటికి పోలేదు, ఇంకా ఎక్కడెక్కడికో పోలేదు. వైద్యులకు పరమ వైద్యుడైన యేసయ్య పాదాల దగ్గరికి పరిగెట్టుకుంటా వచ్చి ఆయన ఎదుట మోకరించి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, వేడుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, బతిమలాడుకుంటున్నాడు. అది కూడా ఎట్లా? అయ్యా నీకు ఇష్టమైతే నీవు నన్ను శుద్ధుడిగా చెయ్యగలవని. ఎంత విశ్వాసం చూడ నోట్లో, మాటలో. హల్లెలూయా అన్న మరుక్షణమే యేసు ప్రభు ఏం చేశాడంట? ఏమన్నాడు? వానిని ముట్టి, చెయ్యి చాపి వానిని ముట్టి.
చెయ్యి చాపి వానిని ముట్టి, నా
హల్లెలూయా. జాగ్రత్తగానండి, చెయ్యి చాపి వానిని ముట్టాడు. వాడు ఎవరిని ముడితే అది ప్రాబ్లం, కానీ ఇప్పుడు యేసయ్య వాడిని ముడుతున్నాడు. ప్రాబ్లమని యేసయ్య ముడుతున్నాడు, ప్రాబ్లమని యేసయ్య ముడుతున్నాడు అని చెప్పండి అందరు కూడా. ఈరోజు ఒక ప్రవచనాత్మైన మాట చెప్తున్నాను, నీకు ఏది ప్రాబ్లం అంటున్నది ఆ ప్రాబ్లం నా ప్రభు ముట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ముట్టి ఏమంటున్నాడు? నాకు ఇష్టమే, నీవు శుద్ధుడువు కమ్ము అన్నాడు. హల్లెలూయా. వెంటనే వాడు ఏమయ్యాడట? చెప్పాలి అందరు కూడా, కండ్ల ముందే అని చెప్పండి. హల్లెలూయా. వాడు ఏమైపోయింది? వాని చేతులు ఇట్లున్నాయి, ఇట్లా అయిపోయినాయి. ముఖములో మార్పు, చేతిలో, కాళ్ళలో, శరీరంలో, దేహంలో అంత వెంటనే మార్పు. ఇన్స్టెంట్ కాఫీ లాగా ఇన్స్టెంట్ హీలింగ్. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ప్రభు మనను ముట్టాడనుకో, ముట్టిన మరుక్షణమే మనము శుద్ధులమవుతాము. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రాయశ్చిత్తం ఒక ఆయనకైతే ఈయనకేమైంది? శుద్ధి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే ప్రాయశ్చిత్తం అంటే ఒకరు చేయాల్సింది అది. ఆమేన్. ఆయనకు జరిగింది. ఇప్పుడు ఈయనకేం జరిగింది? ఈయనలో జరిగింది. హల్లెలూయా. ఈరోజు మనము కూడా మన జీవితాల్లో పాపం అనే రోగముతో ఉన్నావేమో, శాపం అనే రోగముతో ఉన్నావేమో, రోగం అనే రోగముతో ఉన్నావేమో, అయితే నా ప్రభు నిన్ను ముడితే నీకు వెంటనే నువ్వు శుద్ధుడవుతావు. దేవునికి స్తోత్రం. ఆయనకి ఇష్టం నిన్ను శుద్ధుడిగా చేయడానికి, అందుకే ఆయన ముట్టడానికి ఇష్టపడుతుంటాడు. హల్లెలూయా. ఆయన ముట్టినప్పుడల్లా మనం శుద్ధులమవుతూ ఉంటాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమే వాడు వెంటనే శుద్ధుడయ్యాడు. Thank you Jesus, thank you Jesus for your wonderful touch అన్నాడా? యేసయ్యా చాలా అద్భుతంగా తాకావు, నా మనవి విన్నావు, నన్ను బాగు చేశావు, thank you అయ్యా అన్నాడా? ఏం చేశాడు యేసు ప్రభు? ఏమన్నాడా? చదవండి.
అయితే వాడు వెళ్ళి దానిని గూర్చి విస్తారంగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురం చేయుటకును ఆరంభించెను గనుక ఆయన ఇక పట్టణంలో బహిరంగంగా ప్రవేశింపలేక వెలుపల అరణ్య ప్రదేశములలో ఉండెను.
<laughs> వాని ప్రాబ్లం పోగొడితే ఈయనకు ప్రాబ్లం పెట్టాడు వాడు. పోయి సువార్త ప్రకటించండి రా నాయన అంటే మనం నాలుగు గోడలు దాటం. వీడికి మాత్రం ఏం చేశాడు? చెప్పకుండానే విస్తారంగా ప్రకటించాడంట. అబ్బా, ఆ మాట ఏం మాట అది అంటే దాని అర్థం ఏంది అని నన్ను అడగండి. కనిపించిన వాళ్ళకి అందరికీ చెప్పినాడు, నీలాగా దాటుకొని పోలే. ఆమె అది పాస్టర్ అయ్యే పని, ఆయన చెప్పుకోవాలి, మేమెందుకు చెప్తాం? మేమొట్టి చర్చిలో మైక్ ఇస్తే చెప్తాం, అట్లా రాసి ఏమన్నా కూడా ఇష్టం ఉండదు నాకు. మైకులోనే చెప్పాల నేను సాక్ష్యం. ఎవరికి? సాక్షులకు. ఆమెన్. అది కాదు ఇక్కడైనా ఈడు ఆయన తాకిడి అనుభవించిన మరుక్షణమే హల్లెలూయా, వాని మనసులో ఏమనుకొని ఉంటాడు తెలుసా? చెప్పాలా వద్దా? ఒరే, నాలాగా కుష్ఠరోగులు ఎంతో మంది ఉన్నారా, మీ అందరినీ శుద్ధి చేసేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తు అన్న ప్రభు. ఆయన దగ్గరికి వస్తే వెంటనే మనం శుద్ధులు చేస్తాడు అని ప్రకటించడం మొదలుపెట్టాడట. వండర్ఫుల్. నేను ఏం పేరు పెట్టుకున్నానంటే పవర్ఫుల్ ఇవాంజలిస్ట్ అని పెట్టుకున్నాను. సువార్తికుడండి నా. యేసు ప్రభు మనం తాకితే మనం సువార్తికులంగా మార్చబడతాం. హల్లెలూయా. దేవుడు ఒక ఆయన పుట్టాడు నీకోసము, ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తు అని మహారాజు. కాబట్టి ఆయన నమ్ముకుంటే రక్షింపబడతావు, నమ్ముకుంటే నరకం పోతావు. అదే చెప్తున్నాం మేమంటాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను అందుకే అంటాను, ప్రభు ఒక్కసారైనా తాకాల మనను. తాకినామనుకో, తాకబడ్డామనుకో, ప్రభు మనం తాకాడనుకో, ఆ స్పర్శను మనం అనుభవించామనుకో, ఇంట్లో ఉండం మనం, గమ్మున ఒక దగ్గర ఉండం మనం, యోనాలాగా అమరంలోకి పోయి నిద్రపోం మనం. మనం ఏం చేస్తాం తెలుసా? సమయమందు అసమయమందు సువార్తను ప్రకటిస్తూ ఉంటాం. ఒక సువార్తికులుగా మనం బ్రతుకుతాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. శాపములో పొల్లాడుతున్న మనను తన స్వరక్తాన్నిచ్చి మనను కడుక్కున్నాడు, స్వరక్తాన్నిచ్చి కొనుక్కున్నాడు, స్వరక్తాన్నిచ్చి మనను నిలబెట్టుకున్నాడు. ఈరోజు ఆ రక్తం గురించి ప్రకటించుకుంటూ పోతే ఎంత బాగుంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఆ తండ్రి పనిలో ఉంటే ఎంత బాగుంటుంది. యేసుప్రభు అన్నట్టు నేను తండ్రి పనిలో ఉండాలని మీకు తెలియదా? సో ఈ యొక్క కుష్ఠరోగి ఏమయ్యాడు? ప్రభు తాకిన మరుక్షణమే, ఆ తాకిడి పొందుకున్న మరుక్షణమే శుద్ధుడయ్యాడు. శుద్ధుడైన మరుక్షణమే ఏం చేశాడు? ఒక గొప్ప సువార్తికుడిగా మార్చబడ్డాడు. యేసయ్య వెనక 3.5 సంవత్సరం తిరిగినోడు కాదు. ఎటువంటి సువార్త ప్రకటించాడంటే విస్తారంగా అట. ఎట్లా అంటే ప్రభు ఇంకా ప్రాంతంలో నిలబడలేకపోయినాడు అక్కడ. ఇంకా ఆమేన్ అరణ్యాలలో తిరుక్కుంటే పరిస్థితి వచ్చింది ఆయనకు. అంటే అంతగా యేసయ్యను ప్రకటించాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య తాకిడి, యేసయ్య ముడితే మనం ఇండ్లలో కూర్చోలేము దేవుని బిడ్డలారా. యేసయ్య ముడితే మనం ఉండలేము. ఆమేన్. ఏ మార్కెట్కి పోతామో, ఏ వీధిలో పోతామో, ఎవరిని పట్టుకుంటామో, ఎవరికి చెప్తుంటామో, ఎక్కడ చూసినా మాట్లాడుతున్నా, ఎక్కడ చూసినా చెప్తూనే ఉంటాం. ఎప్పుడు చూసినా యేసు ప్రభు, ఎప్పుడు చూసినా 10 మాటలు మాట్లాడితే దాంట్లో 3 మాటలు యేసు ప్రభు ఉంటే చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Praise Lord. ఎవరినైనా చూసినా లోపల అనిపిస్తుంటుంది, అయ్యా వాడికి చెప్తే బాగుంటుందేమో. ఎవడన్నా తాగుబోతుని చూసి కన్నీళ్ళు ఏడుపు వస్తూ ఉంటుంది, ఏడుస్తుంటాం వాళ్ళ కోసం. ఎవరైనా కొట్లాడుకుంటూ చూస్తుంటే అయ్యో వీళ్ళ మధ్యలో గొడవలు అవుతున్నాయని పక్క నిలబడి ప్రార్థన చేస్తుంటావు, తండ్రి వీరికి సమాధానం దయచే, దయ్యాలారా వీళ్ళ మధ్యలో రేపుతున్న గొడవలను రేపే దయ్యాలారా మిమ్మల్ని అంచేస్తున్నాం వేస్తున్నాం మమ్మల్ని. ఇటువంటి ప్రార్థన, ఇటువంటి ప్రారాటం, ఇటువంటి పోరాటం కనబడుతుంది దేవుడు తాకుతే. హల్లెలూయా. ఎవడు ఎట్లా పోతే నాకేమన్నా, కర్మజీవులంతా ఎవడు చేసుకున్న దానికి వాడు అనుభవించాల్సిందే. ఓ అన్నో భర్తనో ఎక్కడో కాదు, భూమి మీదే. అబ్బో తిరుపతి. హల్లెలూయా. క్రీస్తు యేసు నందు ఉంటే ఏ శిక్షావిధి లేదని ఆ శుభవార్త పోయి ప్రజలకు ప్రకటించురా అంటే నువ్వు తీర్పు తీర్చుకుంటా ఉంటే ఎట్లా? ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కదా. నయమాన్ ఇంట్లో పనిచేసి ఆ చిన్నది ఏం చేసింది? మామూలుగా ఉందా? పని పనే అనండి అందరు కూడా. ఉద్యోగం ఉద్యోగం ఏనండి. Praise Lord. దానికంటే గొప్ప బాధ్యత లోపలుంది. ఒకళ్ళు చెడిపోతుంటే, ఒకళ్ళు బాధపడుతుంటే, ఒకళ్ళు భయపడుతుంటే, ఒకళ్ళు కృంగిపోతుంటే, ఒకళ్ళు జవాబు దొరకక అర్థం కాక ఏమైపోతుందో మా బ్రతుకులని నిరుత్సాహముతో నీరుగారిపోయిన పరిస్థితుల మధ్యలో ఉంటే ఈ చిన్నది ఏమంటది? అమ్మా, మీ ఆయనకున్న వ్యాధికి నయమాన్ గారికి ఉన్న వ్యాధికి నయము చేసేవాడు మా ఊర్లో ఉన్నాడు, ఆయన దగ్గర పోతే అన్నీ బాగైపోతాయి అని చెప్పమ్మా అని అన్నదంతే. అదో సువార్త. అందరూ ఆమెందని చెప్పండి. దేవునామానికి మహిమ కలుగును గాక. అడ్రస్ ఇవ్వడమే పెద్ద గొప్ప సువార్త అండి. ఆమేన్. యేసుప్రభు అన్నారు, ఆయన మార్గము, ఆ మార్గంలోనికి వస్తే చాలు పరలోకం పోతామంటే చాలు, అదే అడ్రస్. నాలాగే గంట ప్రసంగం అవసరం లే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి ఆయన తాకిడి అనుభవించిన వాడు ఏమయ్యాడు? సువార్తికుడు అయ్యాడని చెప్పండి. శుద్ధుడై సువార్తికుడయ్యాడని చెప్పండి. హల్లెలూయా. దాని తర్వాత అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం 10 వచనం, 9-10.
దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని అతనిని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాననెను.
అతడు ప్రభువా ఇదిగో నేనున్నాను నేను.
అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము.
అందుకు ప్రభు నీవు లేచి వెళ్ళి
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
అతడు అననీయ అను ఒక
అతడు
లోపలికి వచ్చి తాను దృష్టి పొందునట్లు తల మీద చేతులుంచుట చూచియున్నాడని చెప్పెను.
Praise the lord. కళ్ళు పోగొట్టుకున్నాడు, దర్శనాలు చూసుకుంటున్నా కూర్చున్నాడు ఇంట్లో. ఆమేన్. ముందు దర్శనం ఏంటో తెలుసా? క్రైస్తవత్వం లేకుండా చేయాలని, ప్రార్థన చేసేవారిని ఆపాలని, ప్రార్థనా మందిరాలు కూలగొట్టాలని, అసలు యేసు నామమే ప్రకటించకుండా చేయాలని. ఆమేన్. అదొక కంకణం కట్టుకొని అధికారం తీసుకొని గుర్రం ఎక్కి బయలుదేరాడు. మధ్యలో దేవుడు దర్శించాడు. హల్లెలూయా. ఎంత ఫాస్ట్గా పోయిందో గుర్రం, అంత స్లో అయిపోయి ఆగిపోయి కింద పడి ఆ శబ్దం వినబడుతోంది. కింద పడిన మరుక్షణమే ఆ వెలుగుతో నింపబడిన ఆ ప్రాంతంలో నుంచి ఒక స్వరం వినబడుతుంది, సౌలా సౌలా నన్నేలా నీవు హింసిస్తున్నావు అన్నాడు. అనగానే ఇది ఈ కుక్కపిల్ల అయిపోయింది. ఇదిగా మెల్లగంటాడు, ఏమని? ఎవరు ప్రభువా నీవు? Who are you? దేవునికి స్తోత్రం. అంటే ప్రభు ఎంత బాగా చెప్తున్నాడు కదా, నేను ఎవరో తెలుసారా, నేను ఎవరో తెలుసా అనలే, ఎక్కువ మాట్లాడాడు ఆమె. అట్లా మనల్ని అడిగితే సౌల్ని మొత్తం క్లాస్ పీకేవాళ్ళం మనం. కానీ ప్రభు రెండు మాటలే, ఒక్క మాటనే ఉంటుంది. ఏమన్నాడు? నీవు హింసిస్తున్న యేసును అన్నాడు. అంటే యేసు నామాన్ని ఎరిగినా, ఎవరిని ముట్టినా, యేసు నామాన్ని కలిగినా, ఎవరిని టచ్ చేసినా యేసయ్యను టచ్ చేసినట్టే అని దాని ద్వారా మనం తెలుసుకోవాలా. హల్లెలూయా అని చెప్పి 3 రోజులు అయ్యగారు ఏమయ్యాడు? దృష్టి కోల్పోయాడు, చూపు కోల్పోయాడు. ఇద్దరి చేత అనుకుంటా కుడి ఎడమ పట్టుకొని, ఇంకేదో గుడ్డోడు కదాగా. దేవుని స్తోత్రం. చిన్నప్పటి నుంచి గుడ్డితనం కాదు, మధ్యలో వచ్చింది. హల్లెలూయా. మనం అంటుంటాం చూడు, ఏ దేవుని గురించి అట్లా మాట్లాడు తప్పు, కళ్ళు పోతాయి, ఇదే. హల్లెలూయా. బైబిల్ని ఇట్లా కాలుకి తగిలిందో తన్నింది అనుకో, ఏ కళ్ళు పోతాయి, లంకాయలు వేసుకో. ప్రభుకి అది కూడా తెలుసు. ఆమె మనం చెప్పిన విద్యనే మాది. హల్లెలూయా అని 2 కళ్ళు పోయినా ఇక్కడ పట్టుకొని తీసుకుపోతున్నారు. అవన్నీ తీసుకుపోతే అద్భుతం ఏంటంటే 3 రోజుల నుంచి అన్నపానములు మార్చి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో నాకు ఆ మాట చదువుతుంటే ఎంత ప్రేమ కలిగినోడయ్యా యేసయ్య. వాడికి ఒక దర్శనం కూడా చూపిస్తున్నాడు ప్రార్థనలో. ఒరే బిడ్డ, నా సంఘానికే నువ్వు టార్గెట్ పెట్టినవరా, నేను ఏం చేస్తా చూడు అనలేదు ఆయన. ఏం దర్శనం చూపిస్తున్నాడు? ఒక సేవకుడు వాని మీద తల మీద చేతులుంచి ప్రార్థన చేయుట చూపించాడట దర్శనంలో. హల్లెలూయా. అంటే ఇక ఆ సేవకుని కోసం వెయిటింగు, ఆ దర్శనం నెరవేర్పు కోసము ఆసక్తిగా అక్కడే ఉన్నాడు ఇంట్లో.
ఇప్పుడు ప్రభు ఏం చేశాడు? అననీయతో మాట్లాడుతున్నాడు. అననీయ వెంటనే, మనిషి మనిషే కదా, దేవుడు దేవుడే. అననీయ ఏమంటాడు తెలుసా? దేవునికే క్లాస్ పీకుతున్నాడు అననీయ. నాన్న నీకు తెలుసా వాడు ఎవడో? వాడు సంఘాన్ని చెడగొట్టేటోడు, గూండనా వాడు. వాడు ఎవడు మాట విన్నాడు? అధికారం పొందుకొని గుర్రం ఎక్కినోడు వాడు. ఇంకా తట్టుకోలేం మనం అంటే, ఒరే నువ్వు ఉపవాసం చేయలేదు కాబట్టి ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఉపవాసంతో ఉన్నాడు 3 రోజులు, ఆకలితో ఉపవాసాలతో ఉంటే నేను చూడలేను ఎవరిని కూడా. ఫస్ట్ వానికి జవాబు కావాలి, పో. వాడు నేను ఏర్పరుచుకున్న సాధనమై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? Praise the Lord, ఆమేన్. ప్రభు సాధనమై ఉన్నాడు అంటే నేనంటాను అది ఆయుధం. పౌలు ఒక పెద్ద ఆయుధం. హల్లెలూయా. శిష్యులకు లేని భాగ్యము ఈయనకిచ్చాడు దేవుడు. ఆమేన్. ఈయన ద్వారా ఎన్ని సంఘాలు కట్టించాడో తెలుసా? ఎన్ని సంఘాలకు ఉత్తరాలు రాయించాడో తెలుసా? ఆమేన్. అన్ని అద్భుతమైన ప్రత్యక్షతలు, అద్భుతమైన వాక్కులు, అద్భుతమైన మాటలు, హెచ్చరికలు, గద్దింపులు, ఒక క్రమము, ఇవన్నీ కూడా ఎన్ని రాయించాడు తెలుసా ఆయన ద్వారా? ఆమేన్, హల్లెలూయా. ఏ సువార్త ఆగిపోవాలనుకున్నాడో, ఏ సువార్త ప్రకటించబడద్దు అనుకున్నాడో, అదే సువార్త కోసం తన ప్రాణాన్ని సహితం పెట్టాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఒక మాట చెప్పాలంటే దేవుని రాజ్య సంబంధమైన విషయంలో యేసయ్య తర్వాత ఎక్కువ ప్రయాసపడినోడు ఎవడంటే పౌలే. ఏమే ఎట్లా జరిగింది ఇది? ఒక్కసారి ముడితే జరుగుతుంది, తాకుతే జరుగుతుంది. హల్లెలూయా. ఈరోజు మనం ప్రార్థన చేయాల్సింది కూడా అదే. నా భర్తను తాకయ్యా, నా భార్యను తాకయ్యా, నా పిల్లలను ముట్టయ్యా, వారిని తాకండయ్యా అని ఒక్క మాట నండయ్యా, పరిస్థితులే మారిపోతాయి. ఆమేన్. సాధనాలుగా మార్చబడతారు. ప్రమాదంగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారు? Praise the Lord. శ్రమలు ఎన్ని పొందాలో వానికి చెప్తాను. శ్రమలు ఆయనకు ఆఫర్గా ఇచ్చినాడట దేవుడు. ఈయన తక్కువ కాదు, చప్పట్లు కొట్టి అంటాడు శ్రమలారా. సంఘంతో ఏమంటాడు తెలుసా? నా కోసం కొన్ని శ్రమలు ఎదురు చూస్తున్నాయట. ఏదో పెద్ద బిఏపీలు ఎదురు చూసినట్టు. అయ్యా నువ్వు యెరూషలేం పోతే చంపుతారు వాళ్ళు అంటే, నాకు తెలుసు, అయినా నేను పోవాల్సిందే అంటాడు. వద్దు నాయనా నువ్వు ఉంటే మాకు మర్మాలు తెలుస్తుంటాయి అంటే, లేదు పోవాల్సిందే అంటాడు. ఎందుకు? నేను పిలువబడింది దానికోసమే. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏమన్నాడు? బ్రతుకుట చావైతే అంటే ప్రభు తాకుతే ఆ వ్యక్తి ఏమైపోతాడు? ప్రైజ్ the lord, హల్లెలూయా, ఆమేన్. సాధనమైపోతాడు అని చెప్పండి. Praise the lord, హల్లెలూయా. లేకపోతే ఆయుధమవుతాడు అని చెప్పండి. దేవునామానికి మహిమ కలంగాక. చివరిగా చూడండి ప్రకటన గ్రంథం 1:17. Thank you Holy Spirit God.
నేను ఆయనను చూడగానే
నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె
చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని.
ఆయన పాదముల యొద్ద పడి తిని,
ఆయన తన కుడి చేతిని
ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి.
నా మీద ఉంచి నాతో ఇట్లనెను,
ప్రైజ్ the lord, హల్లెలూయా. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడు ఎవరికి దర్శనం ఇచ్చాడట? యోహానుకు అనండి అందరు కూడా. ఆ యోహాను ఆయనను చూసిన మరుక్షణమే ఆ అగ్ని జ్వాలల వంటి నేత్రములు, అపరంజి వంటి పాదములు, హిమము కంటే తెల్లని వస్త్రములు, ఆమేన్. ఇటువంటి ఆ భీకరుడైన గంభీరుడైన, ఆమేన్, 1000 కోట్ల సూర్యకాంతులకు మించిన తేజస్సు కలిగిన, సమీపించరాని తేజస్సు కలిగిన ఆ యేసయ్యను చూచిన మరుక్షణమే ఏమైపోయాడు? సచ్చిన వాని వల్ల పడిపోయినాడట. హల్లెలూయా. ప్రభు కరెక్ట్గా దర్శనం చూస్తే ఎవడు ఉండడు ఇక్కడ. ఆమేన్. అందరు కోమాలోనే ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అట్లా తాకుతేనే పడిపోతున్నారు, ఇంకా ఆయన నిలబడితే ఆమేన్, హల్లెలూయా. ఆయన నిలబెట్టాడు ప్రభు. దేవునికి స్తోత్రం. ఆయనను నిలబెట్టినందుకు ఆయన స్పర్శను, ఆయన తాకిడిని అనుభవించిన యోహాను ఏమయ్యాడు తెలుసా? చూడండి, మొదటి అధ్యాయం మొదటి వచనం, ప్రకటన 1:1.
యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత.
ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రత్యక్షతలు పొందుకున్నాడని చెప్పండి. యోహాను ఏం పొందుకున్నాడు? ఇంకొకసారి, ఇంకొకసారి. చరిత్రలో 12 మంది శిష్యులు అందరూ హతసాక్షులయ్యారు. అందరూ, పేతురు, యోహాను, తోమా, వీళ్ళంతా కూడా. లాస్ట్ చనిపోయిన వాడు ఎవరంటే యోహానే. ఈ యోహానును చంపాలని ఎన్ని రకాలైన ప్రయత్నాలు చేసినా చావు ఈయన దగ్గరికి రావడం లేదంట. చరిత్ర ఏం చెప్తుందంటే, వేడి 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 కాగుతున్న నూనెలో యోహానును తీసుకుపోయి ఇసిరేశారంట. లోపల ఇసిరేస్తే అయ్యగారు తేలుతున్నాడంట దాంట్లో.
ఏమవుతున్నాడంట? పూరి చేసేటప్పుడు ఒక్క సుక్క నూనె పడితే సోత్రబలే. హల్లెలూయా. ఇంకా మరి అంత నూనె బగ బగ పెట్టి లోపల ఇసురితే ఎట్లున్నాడంటే అయ్యగారు? ఆమేన్. ఒరే వీడు మనుషుల మధ్యలో ఉంటే ప్రమాదం రా, అందరికీ యేసునామాన్ని అంటిస్తుంటాడు, ఈయన సంపుదామంటే సావు వీనికి రావడం లేదురా, కాబట్టి ఒక పని చేద్దాంరా, వీడు ఎవ్వడికి కనబడకుండా నానెవరు ఉండొద్దు, కూర్చొని 2 నిమిషాలు సంభాషణ చేసేవారు కనబడదు, అసలు మనుషులే లేని ఆ ప్రాంతంలో నీకు తీసుకుపోయి వీనాడ పడేద్దాంరా అని చెప్పి తీసుకొని పోయి ఎక్కడేశారు? పద్మస్సులో కదా, ద్వీపంలో తీసుకుపోయి పడేశారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏం యోహాన్ ఏమైంది ప్రాబ్లం అంటే, బై గాడ్స్ గ్రేస్ ఇంతవరకు సువార్త చెప్పాల్సింది, ఇంతవరకు ప్రకటించాల్సింది అంతా చేసేసాను, ఇప్పుడు నాకు రెస్ట్ దొరికినట్టుంది, సో ఇప్పుడు ప్రభుతో మంచిగా మాట్లాడుకోవచ్చు, నేను నా ప్రభు ఇంకెవ్వరు లేరని. ఆమేన్, హల్లెలూయా. ఒంటరోని చేద్దామని తీసుకుపోయి అక్కడ ఎత్తేస్తే అద్భుతం ఏంటంటే ఒంటరోళ్ళతో ఉండే దేవుడు, దేవునికి స్తోత్రం, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అన్న దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజల మధ్యలో ఉంటే నేను కనబడా, పరిస్థితుల మధ్యలో ఉంటే కనబడా, పనుల మధ్యలో ఉంటే కనబడా, ఆమెను ఊర్లలో టూర్లంటూ ఆయంటూ ఈ అంటూ ప్రయాణాలు చేస్తుంటే నేను కనబడా. కానీ ఎప్పుడైతే నువ్వు ఒంటరిగా కనబడతావో, ఎప్పుడైతే నువ్వు ఒంటరిగా దొరుకుతావో, నువ్వు ఎప్పుడైతే ఒంటరి దానను ఒంటరి వాడను అని అనుకుంటావో, అటువంటి పరిస్థితుల మధ్యలో నేను నీకు ప్రత్యక్షమవుతాను. ఆ ప్రత్యక్షమైన నేను నీకు ప్రత్యక్షతలను అనుగ్రహిస్తానంట అని సెలవిచ్చాడు అతనికి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు టచ్ నీకు కావాలంటే ఒంటరిగా బయటికి రా, దేవునితో ఒంటరిగా కూర్చో. హల్లెలూయా. అన్న లేదన్న నాకు ఒక ముగ్గురు ఉంటే కానీ పాడదని రాదనుకొని ముగ్గురిని తీసుకుపోయి ముడుచుకొని కూర్చొని స్తోత్రం స్తోత్రం చెప్పినా అంటే మధ్యలో వాడు ఇట్లా అంటాడు, నీళ్ళు ఎక్కడా అంటాడు. కరెక్ట్ ప్రభు టచ్ చేసే ముందు ఉండు ప్రభు నీళ్ళు అంటావేంటి, అక్కడున్నా తెచ్చుకోపోరా. స్తోత్రం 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 అంటే ఇంకొకటి ఇట్లా టచ్ చేస్తాడు, ఏంది ఇంకెంతసేపు అంటాడు. ఉండురా 2 నిమిషాలు ప్రభా ఉండు 2 నిమిషాలు స్తోత్రం అది ఉంటాయి అనమాట. అదే ఒంటరిగా ఉన్నావనుకో, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ఆమేన్ ఆమేన్. ఒంటరిగా ఉన్నప్పుడు వస్తుంది పాట, పాడమంటా వద్దంటారా? ఒంటరిగా కూర్చున్నప్పుడు ఏం పాట వస్తుంది తెలుసా? ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. దర్శనాన్ని చూచే నిత్యము రేయింపగలు గానప్రతి గానముల ద్వారా స్తుతిస్తూ ఆరాధిస్తూ ముఖ దర్శనం చేసుకున్న ఆ దేవదూతలందరూ నువ్వు ఒంటరిగా ఉన్న ప్రాంతంలోకి దిగి వస్తారు. దేవునికి స్తోత్రం. నువ్వు ఉంటావు, నీ పక్కన కోట్ల కొలది దేవదూతలు వచ్చి ఉంటారు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు మైనారిటీయా మెజారిటీయా? లోకం నిన్ను మైనారిటీ అన్నది. నువ్వు ఎవరిప్పుడు? నువ్వేమో చేతులు పైకెత్తి అట్లా అంటూ ప్రభును గాన ప్రతి గానాలు చేస్తూ ప్రభును గనపరిస్తే వీళ్ళందరూ దూతలు రెక్కలతో ఏం చేస్తుంటారు వాళ్ళు? రెక్కలు ఆడిస్తూ ఏమంటారు తెలుసా? యేసయ్యా, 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 యేసయ్యా. పడితే నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ స్థితిగతుల మధ్యలో ఉన్నా ఆయన దర్శనము నీతోనే ఉంటుంది. దేవుని బిడ్డ, ఆ ప్రత్యక్షతలన్నీ నీకు చూపిస్తూనే ఉంటారు ప్రభు. ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నువ్వు నిలబెడతాడు. హల్లెలూయా, ఆమేన్. జరగబోతున్నవన్నీ చూస్తూ మాట్లాడుతున్నాడు ఇక్కడ. Praise the lord. ప్రభునే చూచే ధన్యత వచ్చింది, ఇంకేముందండి? ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైనా అడిగినారా ప్రభా నేను ఒకసారి చూడాలనుందని? నా పిల్లలు ఇంజనీర్లు అయితే చూడాలనుంది నాయన. ముసలు ఆమెను అడిగినా ఏమంటే నా మనవరాలకి పెళ్ళి అయితే చూడాలనుందయ్యా అంటుంది. మీ మహాకృపలో మీ కృప అందించి ఈరోజు రెండో ఆరాధన అంతట్లో మీరు తోడుగున్నారు నాయనా. పాటల్లో, ఆరాధనలో, వాక్యంలో నాయనా మీ సన్నిధిని మాకు బలంగా ఇచ్చి మీ హస్తముతో మమ్మల్ని తాకి నాయనా మీరు తాకుతే వారు ఎటువంటి రీతిగా నిలబడతారన్నది మాకు నేర్పించి నాయనా మీ కృప అందించారు. మీకు వందనాలు. మిమ్మల్ని చూసే కన్నులు మాకు ఎప్పుడు దయచేయండి నాయనా. మీ స్వరాన్ని వినే చెవులు మాకు ఎప్పుడు దయచేయండి అయ్యా. గ్రహించే మనసు ఎప్పుడు మాకు దయచేయండి అయ్యా. వాటి ప్రకారం నడుచుకునే బ్రతుకులు మాకు ఎప్పుడు దయచేయండి అయ్యా. మీ కృపచేత నింపండి. త్వరగా వస్తున్నానన్నావు, సమయం సద్వినియోగపరచుకోమని నాయనా హెచ్చరించావు ప్రభా. ఆలస్యం చెయ్యనన్నావు ప్రభా. కాబట్టి ఇవన్నీ కూడా మాతో మాట్లాడుతున్నావు నాయనా. కాబట్టి మేము సిద్ధపడి బలపడి నాయనా మీ ఎదుట నన్ను నిలబడే శక్తి మాకు కావాలయ్యా. కాబట్టి మీ కృప అందించండి. వారం జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ బ్లెస్ చేయండి నాయన.
కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, సిద్ధపరిచిన ఆహారాన్ని ఆశీర్వదించండి. తండ్రి, మీ మేళ్ళతో నింపి నడిపించమని మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.